నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం సోమవారం నుండి ప్రారంభించామని సిరికొండ ఫీల్డ్ అసిస్టెంట్ బోడ గణేష్ తెలిపారు. ఈరోజు Q nine NEWSతో మాట్లాడుతూ సిరికొండ గ్రామ ప్రజలు గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, సిరికొండ అడవిలో ఎస్టీ పనిలో భాగంగా కందకాలు తీయడం జరుగుతుందని, ఒక వ్యక్తి పొడవు ఒక మీటర్ నర, వెడల్పు మీటరు, లోతు అరగజం కందకం తీస్తే రెండు వందల డెబ్బై ఐదు రూపాయల కూలి వస్తుందని, అలాగే గడ్డపారకు పది రూపాయలు, తట్టకు ఐదు రూపాయల గవర్నమెంట్ కట్టిస్తుందని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఆడదాకున్నారు.
ఈ గడప తీసుకొచ్చి మగ మనిషా ఆడు మన అయ్యల పిల్లాడు సంజీవ్ వస్తాడు ఇప్పుడు.
ఒక మొగుడు మాకైతే కాలం మేమే మొగోళ్ళం, మేమే ఆడోళ్ళమా?
ఇంకా పిల్లాన్ని పెట్టుకున్నారు అక్క అమ్మ
ఏ పిల్లగాడు?
రా. అందరికీ నమస్కారం. అయితే ప్రభుత్వం చేపట్టిన ఉపాధి హామీ, గ్రామీణ ఉపాధి హామీ ఈ ఈ ఉపాధి హామీని అందరూ సద్వినియోగం చేసుకోవాలా. అందరూ ఈ సీజన్ మొత్తం కాబట్టి పనికి దగ్గర వేతనం ఉంది కాబట్టి ఉపాధి హామీ అందరూ ప్రజలందరూ మన జిల్లా మొత్తంలో ఐక్య సంఖ్యలో వచ్చి పనిని ఉపయోగించుకొని మన వేతనాలు ఉపయోగించు వేతనాలు కల్పించుకోవాలని మాకు మనవి. అయితే ఇక్కడ గుట్టలలో సీసీటీ తవ్వుతున్నాము. కందకాలు అనేది నీటి నిల్వ కోసం చెట్లకు వాటర్ పడితే ఆ గుంతలలో నీళ్ళు ఉండి ఆ చెట్లు పెరగడానికి ఉపయోగపడతా అని ఉపాధి హామీని మనం అడవిలా సైడు ఎస్టీ వర్క్ అని పనిచేస్తున్నాం. కాబట్టి ఈ గ్రామీణ ఉపాధి పథకము ప్రజలందరూ అందరూ ఇంటింటికి ఒక జాబ్ ఉంది కాబట్టి వంద రోజులు ఉన్నాయి కాబట్టి దాన్ని అందరూ పనికి వచ్చి పని ఉపయోగించుకొని డబ్బులు పొందాలని మా యొక్క మనవి. గ్రామీణ ఉపాధి పని నిన్న మండే నుంచి చాలా అయింది కాబట్టి అందరూ మన విలేజ్లో ఎంతమంది జాబ్ అంతమంది పనికి కల్పించుకొని గవర్నమెంట్ ఫలితాన్ని ఉపయోగించుకోవాలని మా యొక్క గ్రామ ప్రజలకు తెలియజని మనవి. సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ లుంక దగ్గర పని నడుస్తుంది కాబట్టి విలేజ్లో అందరూ వచ్చి ఆ పనిని గవర్నమెంట్ ఇచ్చిన లబ్ధిని మనం పొందాలని మా యొక్క మనవి. గ్రామీణ ఉపాధి పనిలోని ఎస్టీ వరకు ఎవరైనా కొలత ప్రకారం పని ఉంది కాబట్టి ఒక మనిషి ఒక మీటర్న్నర పొడు, ఒక మీటర్ వెడల్పు, లోతు అర్ధగజము అర్ధగజము, ఈ అర్ధగజం చేస్తే ఒక మనిషికి రెండు వందల డెబ్బై ఐదు రూపాయల కైకిలు వస్తుంది రోజు. ఒక మనిషి పొడు నూట మీటర్ల పొడు, అడ్డమేమో మీటరు, లోతు అర్ధగజము చేస్తే ఒక మనిషికి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు వస్తుంది. కొలత ప్రకారం పైసలు వస్తాయి కాబట్టి విలేజ్ అందరూ ఉపాధిని ఉపయోగించుకొని గవర్నమెంట్ లబ్ధి పొందాలని మా యొక్క మనవి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.